హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా మనం చూసుకున్నట్టయితే ఈరోజు మనం 7వ డోస్కు ప్రిపేర్ చేసుకోవడం జరుగుతుంది. లాస్ట్ టైం కనుక మనం చూసుకున్నట్టయితే 2 మందులు మనం 6వ డోసులో మనం చెప్పుకోవడం జరిగింది. అవి బ్రహ్మాండమైన రిజల్ట్ రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనం లాస్ట్ టైం ఇసాబియను వాటికి సంబంధించినవి కూడా మనం స్ప్రే చేసుకోవడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు నాణ్యంగా ఎంత నాణ్యంగా ఉందో. ఇప్పుడు ఇట్లా పెరిగిన దానికి మనకు పండాకైతే ఇక్కడ లేదు, ఆగిపోయింది. ఎన్నన్నా ఒకటి అరా చెట్టుకు ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇక్కడ మొత్తం ఆల్మోస్ట్ ఇంతకుముందు డ్యామేజ్ అయింది, రాలిపోయింది, అయిపోయింది. ఇక్కడ చూసుకోవచ్చు. ఇట్లాంటిది ఏమన్నా ఒకటి ఉన్నా కానీ దాన్ని కూడా పూర్తిగా కంట్రోల్ చేయడం కోసం మనం సింజెంటా కంపెనీలో ఒక మందు తీసుకురావడం జరిగింది. అలాగే ఎకే టైం ఇప్పుడు ఇట్లా పెరిగిన దానికి న్యూట్రియన్స్ రూపంలో కనుక మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు ఫ్లవర్ రావాలి మనకు. ఎటువంటి మనం మందులు స్ప్రే చేసినట్లయితే మనకు తొందరగా ఈ పూత వచ్చే అవకాశం ఉంటుంది మనకు. తద్వారా పింద అనేది ఏర్పడడం జరుగుద్ది. ఇప్పుడు సందే మనం ఈ స్టేజ్ నుంచే మనం క్రాప్ అనేది సెట్టింగ్ చేసుకుంటూ పోయినట్టయితే మనకు అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. మెయిన్ పర్టికులర్గా ఈ మల్చింగ్ షీట్లో డ్రిప్పులో చూసుకున్నట్టయితే అదే నార్మల్గా వేసుకున్నట్టయితే మనకు ఏమి కాదు. ఏంటంటే ఈ మల్చింగ్కి వచ్చేసరికి స్పీడ్ గ్రోతింగ్ ఉండడం జరుగుద్ది. అందువల్ల ఏంటంటే కొద్దిగా హైట్ పెరిగినప్పుడు మనకు క్రాప్ అనేది తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకోసమనే ఈ సెట్టింగ్లో ఇప్పుడున్న సిచ్యువేషన్లో దీనికి క్రాప్ సెట్ కావాలి. అదేవిధంగా మనం ఒక ఇచ్చే మందు కూడా ఒక యాంటీబయాటిక్ అయి ఉండాలి. అట్లాంటి కాంబినేషన్లో మనం ఈరోజు మంచి 2 మందులు తీసుకురావడం జరిగింది. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ తోటి రైతులకు. అదేవిధంగా ప్రతి ఒక్క రైతు అనే వాళ్ళకు కంపల్సరీ ఇది షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, వీడియో స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. ముందుగా మనం చూసుకున్నట్టయితే సింజెంటా కంపెనీ వాళ్ళది మనకు రైతులకు చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది అమిస్టార్ టాపు. మనం అమిస్టార్ తీసుకోవట్లేదు, అమిస్టార్ టాప్ తీసుకుంటున్నాం. ఇందులో అజిస్ట్రోబిన్ అనేది 18.2% WWSL రూపంలో మనకు మార్కెట్లో దొరకడం జరుగుతుంది. డైఫికోనజోల్ అనేది కూడా మనకు 11.4 WWSL రూపంలో మనకు మార్కెట్లో ఈ అమిస్టార్ టాప్ అనే టెక్నికల్లో 2 టెక్నికల్ రావడం జరుగుద్ది. దాని ద్వారా మనకేంటంటే వచ్చిన చిగురు కూడా నాణ్యంగా రావడం జరుగుద్ది. ఆకుమచ్చ కానీ, కొమ్మకుళ్ళు కానీ, అదేవిధంగా బూడిద సంబంధించిన తెగులుకు సంబంధించినవి కానీ ఎటువంటి ఉన్నా కానీ ఈ అమిస్టార్ టాప్ అనేది మాత్రం కంపల్సరీ సమర్థవంతంగా ఎదుర్కొని మనకు ఆరోగ్యవంతమైన పంట మనకు లభించే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు మొజాయిక్ కంపెనీ వాళ్ళది మనం 13045 అనే మందు మనం తీసుకోవడం జరిగింది. ఇందులో వచ్చేసి మనకు పొటాషియం నైట్రేట్ ఉండడం జరుగుద్ది. ఎక్కువ పొటాషియం పర్సంటేజ్ అనేది మనకు ఎక్కువ ఉండడం జరుగుద్ది.
రైతులు ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, 13-045 అనే మందు దరిదాపు పంట కాలంలో 4 నుంచి 5 సార్లు కంపల్సరీ స్ప్రే చేయాలి. ఇది ఒక్కసారి కాదని ఒక 4-5 సార్లు మల్టిపుల్ టైం స్ప్రే చేసుకోవాలి. ఇది 13-045 చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు ఆడపూతలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్లవర్ డ్రాప్ అనేది సర్వసాధారణంగా జరగదు. చెట్టుకు కూడా కావాల్సిన న్యూట్రిన్స్ రూపంలో కూడా మనం పొటాషియం ఇచ్చే న్యూట్రిన్స్ కూడా మనకు మొక్కను అందించిన వాళ్ళం అవుతాం. అదేవిధంగా ఈ రెండింటి కాంబినేషన్లో కనుక మనం స్ప్రే చేసుకున్నట్టయితే ఇక్కడ ఇది యాంటీబయాటిక్ రూపంలో పనిచేస్తుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇది న్యూట్రిన్స్ రూపంలో కూడా పనిచేసి పంట కూడా మంచిగా నాణ్యంగా వచ్చే అవకాశం ఉంటుంది. మీరు లాస్ట్ టైం మన లాస్ట్ వీడియోలో కూడా మీరు ఆరో ఎపిసోడ్ కనుక చూసుకున్నట్టయితే మన ఆరో ఎపిసోడ్ చూసుకున్నాక చూసుకోండి మనకు చేను ఎట్లా ఉందనేది కూడా. మనకు నలుపు, ఈ టైపు నలుపు కనుక ఎప్పుడు కనుక మనం మెయింటైన్ చేసుకుంటే డ్రిప్లో రోగం అనేది పంట దరిచేరదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైతే ఎరుపు చిగురు కానీ కొద్దిగా బెట్టకు రావడం కానీ ఇలాంటివి వచ్చినప్పుడు పంట అనేది ఏ దానికైనా కానీ తొందరగా అట్రాక్ట్ అవడం జరుగుద్ది. వైరస్కి కానీ కొమ్మకుళ్ళకు కానీ దేనికైనా కానీ అట్రాక్ట్ కావడం జరుగుద్ది. ఇక్కడనైతే పర్టికులర్గా నాకైతే ఆకు ఆల్మోస్ట్ మనం చెప్పినవి కూడా 2-3 డోసులు ఇంతకుముందు కూడా ఈ ఫంగస్ సంబంధించినవి స్ప్రే చేయడం జరిగింది. మనం కూడా ప్రతిసారి కూడా నేను ఏదో ఒక న్యూట్రియన్స్ అనేది కంపల్సరీ స్ప్రే చేయడం జరుగుతుంది. తద్వారా మనకు ఈ పంట అనేది కూడా ఇంత బ్లాక్గా ఉండడం జరిగింది. ఏ డిఫెన్సివ్ ఏ లోపం కూడా రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ న్యూట్రియన్స్ అనేది మనం కరెక్ట్గా మనం ఈ పర్టికులర్గా ఎక్కువ నేను చెప్పేది ఏంటంటే డ్రిప్పులో ఏంటంటే మనం ఇచ్చే ఎరువులలో న్యూట్రియన్స్ ఎక్కువ ఉండవు కాబట్టి న్యూట్రియన్స్ లోపం అనేది పేపర్కు తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ న్యూట్రియన్స్ అనేది మాత్రం కంపల్సరీ స్ప్రే చేసుకోవాలి. ముఖ్యంగా ఈ పొటాషియం ఇచ్చే ఎరువు ఏదైతే ఉందో 13-045 ఇది ఎకరానికి మనకు డ్రిప్లో కూడా 5 నుంచి 7 కేజీల వరకు ఒక ఎకరానికి స్టార్టింగ్ స్టేజ్లో, ఈ స్టేజ్లో ఫ్లవరింగ్ స్టేజ్లో కనుక డ్రిప్లో ఇచ్చినట్టయితే ఒక 5 నుంచి 7 కేజీలు స్టార్టింగ్ స్టేజ్లో ఇచ్చుకున్నట్టయితే మంచి ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది వచ్చేసి 1100 నుంచి 1250, 1300 రూపాయలు ఆయా షాపును బట్టి మార్కెట్లో దొరుకుద్ది. ఇది వచ్చేసి 200 నుంచి 250 ఆయా షాపును బట్టి మరి రేట్లు అనేది ఫిక్స్గా ఉండవు, కొద్దిగా అటు ఇట్లా ఉండడం జరుగుద్ది. ఇట్లాంటి మందులు కనుక కాంబినేషన్లో కనుక మీరు స్ప్రే చేసుకున్నట్టయితే మీ చేనులు కూడా మంచిగా సమర్థవంతంగా రోగాలను తట్టుకొని మంచి ఆరోగ్యవంతమైన పంట మనకు చేతికి అందే అవకాశం ఉంటుంది. తద్వారా మనకు దిగుబడి కూడా పెరిగే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. So bye.